మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చెయ్యండి ప్లీజ్ లైవ్కి. మనిషి అంటున్నది తమ్ముడు అంటుంది. ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం లైవ్ లైవ్కి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఒక్క పాయింట్ పెట్టు, అంత ఎక్కువ పెట్టకు. ఏ మెకానిక్ కంప్లైంట్ ఉంటే చెప్పండి ప్లీజ్. వైజాగ్ ఏసీ మెకానికా? ఓకే అండి. పెట్టురా, ఎక్కువ పెట్టమన్నా తక్కువ పెట్టమన్నా? ఇందాక ఎంత వచ్చిందో అంతే పెట్టు. సరే. శివమూర్తిజీ హాయ్ అండి. హాయ్. శ్యామ్ తమ్ముడు ఉన్నావా? నీకు పెట్టాను చూడు, బ్లూ ఇచ్చాను చూడు శ్యామ్ తమ్ముడు. సిక్స్టీ సిక్స్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేసి అలాగే లైవ్కి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ ఇవ్వండి. వెంకీ వెంకటేష్ హాయ్ అండి. హాయ్. శశి సాయి కిషోర్ ఏంటండి ఏమైందండి? శివమూర్తి గారు హాయ్ అండి. జోగు మాధవి హాయ్ అక్క. Hi, welcome to our live అక్క. ఎలా ఉన్నావు? బాగున్నావా అక్క? తిన్నావా? ఏం తిన్నావక్క? నేను తిన్నానక్క, మీరు తిన్నారా? ఉన్నానక్క. మనీషా ఓకే ఓకే. ఎందుకక్క ఎందుకు నవ్వుతున్నావు అక్క అంటున్నాడు. నేను మ నన్ను మను మనీషా తమ్ముడు అంటుంది సిస్టర్, సో అని నవ్వాను. మనీషా తమ్ముడు అన్నానా? లేదు, మనీషా అని సారీ అని శ్యామ్ తమ్ముడిని విలువపోయి అట్లా పిలిచాను. మనీషక్క అంటున్నాడు. ఆ తిన్నాను రా అంటుంది మన మాధవక్క. లైవ్ స్టార్ట్ చేసావక్క? చెయ్యకపోయినావా లైవ్? ఏం కర్రీరా? పప్పు అక్క. మీది? ఫార్టీ నైన్ మెంబర్స్ అయితే చూస్తున్నారు, లైక్లు అయితే చెయ్యట్లేదు. మాధవక్క లైక్ చేసావా లైవ్కి? లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి ప్లీజ్. నా లైవ్కి రాలేదు తమ్ముడు, వస్తావా రావా చెప్పు, ఇంకా ఎప్పుడు అడగను అంటుంది. కెమెరా బ్లర్గా వస్తుందిరా. అవునా? Okay okay. New phone try చేయక్క, new phone తీసుకొని ట్రై చేయలేకపోతే. ఫార్టీ వన్ మెంబర్స్ అయితే ఉన్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చెయ్యండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ అయితే చెయ్యండి ప్లీజ్ లైవ్కి. సాయి కిషోర్ గారు హలో అండి. హలో. మనీష్ అక్క ఈరోజు నుంచి వచ్చేస్తా అక్క అంటున్నాడు మా శ్యామ్ తమ్ముడు. ఫార్టీ త్రీ మెంబర్స్ అయితే చూస్తున్నారు కానీ హైడ్లో ఉంటున్నారు ఎందుకండి?
క్వశ్చన్స్ అడుగురా అంటుంది మాధవక్క. నువ్వు కూడా క్వశ్చన్స్ అడుగు అంటున్నావా? ఏం మాధవక్క, నేను అలా లైవ్కి రాలే కదక్క. ఏ కాలేజ్? నేనా అండి? ఐచో college. Ralla Dastagiri good evening sister. Dastagiri అన్న గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అన్న. Welcome to our live అన్న. పట్నా పంతులు ముహూర్తం పెట్టడం పెట్టాడు తమ్ముడు. లైక్ డన్ అన్న, thank you so much అన్న. దుర్గాప్రసాద్ హాయ్ అక్క. హాయ్ తమ్ముడు హాయ్. రాలేదురా అంటుంది మాధవక్క. మనీష్ అక్క అని ఏడుస్తున్నాడు తమ్ముడు. ఎందుకు తమ్ముడు ఏడుస్తున్నావు? ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హైర్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చెయ్యండి లైవ్కి. మనీషా హరి వ్లాగ్స్ హాయ్ అండి. ఎందుకు నవ్వుతున్నావు సిస్టర్? మనీషా తమ్ సిస్టర్, నువ్వు కాలేజీకి వెళ్తున్నావు వెళ్తావారా? లేదక్క, అడుగుతుర్రు అట్లా ఏం చేయాలక్క లైవ్కి వచ్చి. కాలేజీ పిల్లనక్క నేనేమన్నా ఇక్కడ కనబడతలేదా వాళ్ళకి? నా ఛానల్ సబ్ చెయ్యక్క. చేస్తాలే తమ్ముడు, కామెంట్ పెట్టు నా షార్ట్ వీడియోకి, నేను చేస్తాను ఓకేనా ప్రసాద్ తమ్ముడు. సెవెంటీన్ మెంబర్స్ అయితే ఉన్నారండి. హైలో ఉండొద్దు, మెసేజ్లు అయితే చేయండి. అలాగే కొత్తగా లైవ్ చూసే వాళ్ళు మాత్రం లైక్ చేయండి ప్లీజ్. లైక్ కొట్టాను, ఎన్నో లైక్ అంట. కే సునీత, సునీత అక్క hi hi, welcome to our live అక్క. ఎలా ఉన్నా? బాగున్నావా? తిన్నావా అక్క? తమ్ముడు ఏడుస్తున్నావుగా అందుకే నవ్వుతున్నా. మనీష్ అక్క అని మళ్ళీ ఏడుస్తున్నాడు. హాయ్ వదిన, good evening. Hi hi Uday Kiran hi. తిన్నావా ఉదయ్? తిన్నా.